హర హర శంభో శంకర మహాదేవ. చూస్తూ ఉన్నాం మనం ఇక్కడ పిల్లి మన పాలు తాగుతూ ఉంది. అదేవిధంగా ఈ నూతన సంవత్సరం అంటున్నాం, కానీ మనం ఇక్కడ ఈ గోమాత, అదేవిధంగా మన ఈ పిల్లి మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా మనము ప్రస్తుతం మనము ఈ తెలుగు నామ సంవత్సరం చూసినట్టయితే గతంలో మనకు విశ్వావసునామ నుండి ఈ మార్చితో ముగుస్తుంది. మార్చి 19, 2026 రోజునైతే మనకు ఈ విశ్వావసునామం ముగుస్తుంది. మనం నూతన సంవత్సరం ఉగాది, మనం ఈ సంవత్సరం పరాభవ నామ సంవత్సరం ప్రారంభమవుతుంది కనుక మీ అందరికీ దయచేసి తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క జనవరిని మనము ఇంగ్లీష్ యొక్క సంవత్సరంగా భావిస్తూ మా ప్రేక్షకులందరికీ కూడా వేరేగా భావించుకోకూడదు. మనం జంతువులను ప్రేమిస్తున్నాం, మనం అదేవిధంగా ఈ యొక్క ప్రకృతిని కూడా ప్రేమించాలి. అందుకోసమే మీ అందరికీ అడ్వాన్స్ పరాభవ నామ సంవత్సర శుభాకాంక్షలు. Satya News Telugu సదా మీ సేవలో. మా ప్రేక్షకులు గమనించాలి. అందరికీ పేరు పేరున అడ్వాన్స్ మరోసారి పరాభవ నామ సంవత్సర శుభాకాంక్షలు.